అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుని సంపూర్ణతయందు పూర్ణులగుదురు. ఎఫెసీ 3:18. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా, మరి 19వ వచనం, పరిపూర్ణులు కావాలనని ప్రార్థించుచున్నాను అంటున్నాడు పౌలు భక్తుడు. 15, 18 వచనాల్లో దేవుని సంపూర్ణతలో కొన్ని విషయాల గురించి చెబుతా ఉన్నాడు పౌలు భక్తుడు. ఏమంటే, అంతరంగ పురుషుని యొద్ద శక్తి కలిగి ఉండాలి, ఆయన ఆత్మ వల్ల బలపరచబడాలి, క్రీస్తు హృదయాల్లో నివసించాలి. ఎట్లా? విశ్వాసం ద్వారా. దేవుని మహిమైశ్వర్యం చొప్పున మాకు దయచేయబడాలి. ఇంకా ఏమంటే ప్రేమ యందు వేరుపారాలి, స్థిరపడాలి. సమస్త పరిశుద్ధులతో కూడా ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకోవాలి. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలి. అట్టి శక్తి గలవారుగా ఉండాలి. దేవుని సంపూర్ణత అనున్నది పైకి కనిపించేది కాదు, అంతరంగంలో కలిగి ఉండేది. అంతరంగంలో దేవుని సంపూర్ణతలో పరిపూర్ణులు అంటున్నాడు భక్తుడు. అవును, అంతరంగంలో శక్తి, అంతరంగంలో ఆత్మ నింపుదల, అంతరంగంలో ఆత్మ చేత బలపరచబడాలి, అంతరంగంలో క్రీస్తు నివసించాలి, అంతరంగంలో విశ్వాసం, అంతరంగంలో దేవుని మహిమైశ్వర్యం, అంతరంగంలో ప్రేమ యొక్క వేరు పారి స్థిరపడాలి, అంతరంగంలో సమస్త పరిశుద్ధత, అంతరంగంలో ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో అంతరంగంలో గ్రహించాలి. అంతరంగంలో జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలి. అందుకు తగిన శక్తి గలవారుగా అంతరంగం ఉండాలి. ఇంకను అంతరంగంలో విశ్వాసం, అంతరంగంలో నెమ్మది, అంతరంగంలో సమాధానం, అంతరంగంలో నిరీక్షణ, అంతరంగంలో సాత్వికత్వం, అంతరంగంలో పురుకొల్పు, అంతరంగంలో ధైర్యం, అంతరంగంలో నిబ్బరం, అంతరంగంలో శుద్ధి, అంతరంగంలో సత్యం, మరి అంతరంగంలో స్థిరత్వం. ఇలా అంతరంగంలో ఉన్నది, అంతరంగంలో జరుగుతున్నదేదో అదే దేవుని సంపూర్ణత. అట్టి దేవుని సంపూర్ణతను కాపాడుకుంటూ అట్టి దేవుని సంపూర్ణతలో పరిపూర్ణ మగుటకు సాగిపోదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. దేవా, మొదటి పేతురు పత్రిక 3:3-4 వచనాల్లో చెప్పబడినట్లుగా, పేతురు భక్తుడు చెప్పినట్లుగా, వెలుపటి అలంకారం మాకు అలంకారంగా ఉండక హృదయపు అంతరంగ స్వభావము మాకు అలంకారంగా ఉండునట్లు నీ కృప మాకు అనుగ్రహించమని, నాకు అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకొచ్చున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.